Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 37వ భాగాన్ని వినేద్దాం. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు మూర్తి. గుడ్ మార్నింగ్ మూర్తి, పద షూటింగ్కి టైం అవుతుంది. కార్ రెడీ సార్ అన్నాడు. వద్దు మూర్తి, నడిచే వెళ్దాం, పక్కనే కదా. ఓకే సార్ అంటూ మూర్తి గొడుగు తెస్తూ ఉంటే, అంబో మూర్తి వద్దు, అప్పుడప్పుడు ఎండ దెబ్బ తగలని అంటూ నవ్వి కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని నడుస్తూ, ఏంటి చంటి ఇంకా రాలేదు అన్నాడు. నాకు తెలిసి మీరు పొలం కొంటారన్న విషయం ఇంకా దేవాంశ్ వరకు వెళ్ళి ఉండదు సార్, అందుకే కదా సైలెంట్గా ఉంది ఊరు, లేదంటే ఈ పాటికి దేవాంశ్ మీ వరకు వచ్చేవాడు. వాడు వచ్చేదేంటి, వాడినే నేను పలకరిస్తాను అంటూ ఆర్కే ఏదో చెప్పేలోపే తన తాతయ్య దగ్గర నుంచి ఫోన్ రావడంతో, చెప్పు తాతయ్య, ఎలా ఉన్నావురా? బాగున్నాను, మీరెలా ఉన్నారు? ఇక్కడ మీ బాబు పెళ్లి పనులు మొదలుపెట్టాడు, అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు? ఇంకా ఏం అనుకోలేదు, ఆ టైంకి ఏదనిపిస్తే అది చేస్తాను, కానీ ముందు నాకు ఒక విషయం చెప్పు. ఏంట్రా? దేవా నాన్నగారి ఫ్రెండ్ కదా? అవును, ఏమైంది ఇప్పుడు? నువ్వు ఒకసారి నాతో చెప్పావు నాన్న తన బెస్ట్ ఫ్రెండ్స్ అని. అసలు వాడు మంచోడేనా? హా, కానీ వాడి వల్లే కదా నా కూతురు అందరికీ దూరమైంది. వాడే గనక ఫ్రెండ్ మీ నాన్న దగ్గరికి రాకుండా ఉంటే ఆమెని నాకు దూరం అయ్యేదే కాదు. వాడు ఎలాంటి వాడో నీకు తెలుసా? ఎలాంటి వాడంటే అందరిలానే మన కుటుంబంతో బాగానే ఉండేవాడు. వాడు మంచివాడు కాదు తాతయ్య, అత్తని చాలా బాధ పెట్టాడు. అంతేకాదు వాడికి ఇంతకు ముందే పెళ్ళయిండది. జగదీష్ గారు షాక్గా పైకి లేచి, ఏంట్రా నువ్వు చెప్పేది? అవును అంటూ భాను చెప్పిన విషయాలన్నీ చెప్పాడు. అంతా విన్న జగదీష్ గారు మౌనంగా ఉండిపోయారు. ఏంటి తాతయ్య ఏం మాట్లాడడం లేదు? నాకు దేవా డీటెయిల్స్ అన్నీ పంపించు. సరే నేను మళ్ళీ చేస్తానురా అంటూ కాల్ కట్ చేసి, దేవాకి ఇంతకుముందే పెళ్ళైపోయిందా, కానీ వాడు అంటూ దేవా చెప్పిన మాటలు గుర్తు చేసుకుని ఆలోచిస్తూ విండో బయటికి చూసి దేవా డీటెయిల్స్ అన్నీ ఆర్కేకి పంపించాడు. భరత్కి బ్రేక్ఫాస్ట్ ఇద్దామని పొలం వైపుకి నడుస్తోంది ఆమెని. ఆమెకి ఎదురుగా ఆర్కే నడుస్తూ, మూర్తి అత్తయ్య కదా? అవును సార్. తన అత్తయ్యని చూసి అడుగుల వేగం పెంచి చాలా ఫాస్ట్గా నడుస్తున్నాడు ఆర్కే. రాయి తగలడంతో ముందుకు పడిపోతున్న ఆమెని పడకుండా పట్టుకుని, చూసుకొని నడుచు కదమ్మా అంటూ ఆమెని వైపు చూశాడు. ఆర్కేని చూడగానే ఆమెనికి మాటలు రాలేదు. సుహా పోలికలతో ఉన్న ఆర్కేని చూడగానే అలానే చూస్తుండిపోయింది. తన అత్తని అంత దగ్గరగా చూసేసరికి ఆర్కే కూడా నోట మాట రాలేదు. దెబ్బేమన్నా తగిలిందా అన్నాడు. ఆమెని తేరుకుని, లేదు బాబు, నువ్వు ఫిల్మ్ హీరోవి కదా? అవునమ్మా. రిషి కుమార్ కదా? అంటూ నవ్వాడు. నిజంగా చాలా అందంగా ఉన్నారు మీరు అంది. అమ్మ పోలిక. ఆమని నవ్వి, చాలా thanks బాబు పడిపోకుండా పట్టుకున్నందుకు. ఈ చిన్నదానికే thanks ఎందుకమ్మా, నాకు ఆకలిగా ఉంది, మీ దగ్గరున్న బ్రేక్ఫాస్ట్ నాకు ఇస్తారా? ఆమని ఆశ్చర్యంగా చూసి, మీరు నిజంగానే అడుగుతున్నారా?
ఆర్కే నవ్వి, నిజంగానే అడుగుతున్నాను, పోనీ తినిపించండి, నాకు చాలా ఆకలిగా ఉంది. పైగా మా అమ్మ బాగా గుర్తుకొస్తుంది, మిమ్మల్ని చూసేసరికి ఇంకా గుర్తుకొస్తుంది మా అమ్మ, తినిపిస్తారా అమ్మ అన్నాడు. అమ్మ అనే పదానికే మురిసిపోయింది ఆమని. చొరవ తీసుకుంటున్నానని అనుకోకండి, ఎందుకో తెలీదు మిమ్మల్ని చూస్తుంటే నాకు దగ్గర మనిషిలా అనిపిస్తున్నారు అన్నాడు. నాకు అలానే అనిపిస్తుంది బాబు, మిమ్మల్ని చూస్తుంటే నోరారా అమ్మ ఆకలేస్తుందంటే ఏ అమ్మైనా ఆకలి తీర్చకుండా ఎలా ఉంటుంది? ఇక్కడ కొంచెం మట్టిగా ఉంది, ఆ చెట్టు దగ్గర కూర్చుందామా, తినిపిస్తాను అంది. సరే అమ్మా అంటూ మూర్తి వైపు చూశాడు. అప్పటికే మూర్తి ఆర్కే యాక్టింగ్కి లోలోపలే సంతోషపడుతున్నాడు. పచ్చని చెట్టు దగ్గరున్న సిమెంట్ బెంచ్ మీద కూర్చున్నాడు ఆర్కే. అతనికి కొంచెం దూరంగా ఆమని కూర్చుని భరత్కి తెచ్చిన బాక్స్ ఓపెన్ చేసి తినుబాబు అంటూ నోటి దగ్గర పెట్టింది. తన అత్త అంత ప్రేమగా తినిపించేసరికి ఆర్కే ఆనందానికి అవధుల్లేవు. ఇలా తినిపించే తనది కన్నతల్లి మంచాన పడ్డాక ఆ ప్రేమకు నోచుకోలేదు. ఆ ప్రేమని మళ్ళీ తిరిగి తెచ్చి తన జీవితాన్ని మార్చేసింది భాను. అయితే ఇప్పుడు మళ్ళీ తన అత్త రూపంలో కన్నతల్లి మమకారం ఇలా ఎదురయ్యేసరికి ఆర్కే కంట్లో తడి, ఏదో తెలియని సంతోషం ఆర్కేని ఆ క్షణం ఉక్కిరి బిక్కిరి చేసిందనే చెప్పాలి. ఏమైంది బాబు అలా చూస్తున్నావు? ఏం లేదమ్మా, మీరు తినిపిస్తుంటే మా అమ్మ గుర్తుకొచ్చింది అంటూ భరత్కి ఇచ్చిన చపాతీ ఆలు కూర మొత్తం ఆర్కే ఖాళీ చేసేశాడు. మధ్యలో పొలమారుతుంటే ఆమని కంగారుగా ఆర్కే తలని చిన్నగా తట్టి నెమ్మదిగా తినుబాబు అంటూ వాటర్ పట్టించింది. అప్పటికే ఈ స్వీట్ మెమరీని కెమెరాలో బంధించాడు మూర్తి. Thanks అమ్మా, నాకు ఆకలి తీర్చారు అంటూ ఆమ్ని వైపు చూశాడు. అప్పటికే ఇదంతా పొలంలో చిన్న పనుండి వస్తున్న అశోక్ ఆమని తినిపించడం చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటి నా ఆమని నేనా అలా వేరే వాళ్ళకి తినిపిస్తుంది? తన సాధారణంగా ఎవరితోనూ కలవదే కదా అనుకున్నాడు. ఏంటి నాన్న ఇక్కడే నిలబడిపోయారు అంటూ వచ్చాడు భరత్. ఏం లేదురా, మీ అమ్మ చేసే పనికి ఆశ్చర్యంగా ఉంది. అమ్మ చేసిన పనేంటి నాన్న? ఒకసారి అటువైపు చూడు. తండ్రి మాటలకి భరత్ కూడా ఆమ్ని వైపు చూశాడు. ఆర్కేని చూడగానే భరత్కి ఎక్కడలేని సంతోషం. ఆయన ఫిల్మ్ హీరో నాన్న, మొన్న మీకు చెప్పాను కదా. హా గుర్తుంది. ఓహో, అందుకేనా మీ అమ్మ తినిపిస్తుంది అంటూ నవ్వుకున్నాడు అశోక్. సాయంత్రం ఎలా అయినా సార్ని కలవాలి నాన్న, ఇప్పుడు ఈ వాలకంతో అతని దగ్గరికి వెళ్తే నన్ను చూసి నవ్వుతున్నారు. అసలే వంట నిండా మట్టి మట్టిగా ఉంది, మీరు రండి నాన్న ముందు అన్నాడు. హా సరే పద అంటూ అశోక్ ముందుకు కదిలాడు. కానీ భరత్ వెళ్ళటం లేదు. గుచ్చిగుచ్చి మరీ ఆర్కే వైపే చూస్తున్నాడు. అంతగా నచ్చేశాడు మన హీరో భరత్కి. తింటున్న ఆర్కే దూరం నుంచి తనకి సైట్ కొడుతున్న భరత్ వైపు చూసి, మా బామర్తిగాడికి బాగా నచ్చినట్టున్నాను, తెగ సైట్ కొడుతున్నాడు అనుకున్నాడు. వాటర్ తాగి మరోసారి ఆమ్ని వైపు చూసి, ఇంకా వెళతానమ్మా, షూటింగ్ టైం అవుతుంది. బాబు నువ్వేమీ అనుకోకపోతే సాయంత్రం మా ఇంటికి భోజనానికి వస్తావా?
తన అత్త అలా అడుగుతుందని ఊహించని ఆర్కేకి కొంచెం షాక్ అయినా వెంటనే పిచ్చ హ్యాపీగా ఫీల్ అయ్యి, తప్పకుండా అమ్మ, షూటింగ్ అవ్వగానే వస్తాను, మరి ఇంకా నేను వెళ్ళనా అన్నాడు. మర్చిపోకుండా భోజనానికి రండి బాబు అంది. తప్పకుండా మూర్తి, ఇంకా వెళ్దామా అన్నాడు. పదండి సార్ అంటూ ఇద్దరూ ముందుకు వెళ్తూ ఉంటే ఆమెని మాత్రం రెప్పవేయటం మరిచి ఆర్కే వైపే చూస్తూ ఉండిపోయింది. కొడుకు ఆకలి తీరుస్తావనుకుంటే నువ్వేంటే సినిమా హీరో ఆకలి తీర్చావు? అశోక్ మాటకి తేరుకొని, అదేం లేదండి, ఎందుకో ఆ హీరోని చూస్తుంటే ఏదో బంధం మనసులో కదులుతుంది అండి. నువ్వెప్పుడు పుట్టింటి ప్రేమ కోసం పరితపిస్తూ 24 గంటలు ఆ ఆలోచనలతోనే ఉంటావు కదా, అందుకే నీకెవరిని చూసినా పుట్టినిల్లే గుర్తుకొస్తుంది. అలా ఏం కాదండి, ఎందుకో తెలీదు, అతని రూపంలో నాకు వదిన, మాట తీరులో అన్నయ్య, ఆ నవ్వులో అమ్మా నాన్న కనిపిస్తున్నారు. ఇప్పుడేమంటావు, అతనికి మనకి బంధుత్వం ఉందనే? అలా కాదండి, నా మనసుకు అలా అనిపిస్తుంది, అదే మీకు చెప్తున్నాను. మనిషిని పోలిన మనుషులు చాలామంది ఉంటారు. కొందరిని చూస్తే మనకి బాగా దగ్గర వాళ్ళు అనిపిస్తారు, అలానే దగ్గర వాళ్ళు అయిపోతారా ఏంటి? పద, ముందు భరత్కేమన్నా పెట్టు. ఎక్కడండి, తెచ్చిన బ్రేక్ఫాస్ట్ అతనికే పెట్టేశాను అంటూ నవ్వింది. నీ వంట ఎవరికైనా నచ్చకుండా ఉంటుందా? హీరోనే అన్ని చపాతాలు తిన్నాడంటే ఎంత ఆకలితో ఉన్నాడో కదా. అవును, మీరు భరత్ ఇంటికి తొందరగా వచ్చేయండి, నేను వంట రెడీ చేస్తాను. ఇదిగో ఈ మజ్జిగ బాటిల్ వాడికి ఇవ్వండి, ఎండలో ఎంతసేపని ఉంటాడు. సరే నేను ఇస్తాను, నువ్వు వెళ్ళు. సార్ మీరు నిజంగా చాలా సంతోషంగా ఉన్నారు కదా అన్నాడు మూర్తి. అవును మూర్తి, నిజంగా మా అత్తయ్య మనసు బంగారం, అమాయకురాలు కూడా. ఒకసారి ఈ ఫొటోస్ చూడండి సార్, ఆవిడ ఎంత ప్రేమగా మీకు బ్రేక్ఫాస్ట్ పెట్టి తినిపించారో. ఫొటోస్ తీసావా మూర్తి, మంచి పని చేశావు అంటూ ఫోన్ చూస్తూ ఆ ఫోటోలన్నీ తన తాతయ్యకి సెండ్ చేశాడు ఆర్కే. పూజకి రూమ్ నుంచి బయటికి వెళ్దామని బెడ్ మీద నుంచి లేచిన జగదీష్ గారు ఆర్కే పంపిన ఫొటోస్ చూడగానే కంట్లో నీళ్లు తన ప్రమేయం లేకుండానే వచ్చేశాయి. నాకు తెలుసురా, నువ్వు ఖచ్చితంగా అత్తని మావయ్యని ఇక్కడికి తీసుకొస్తావని అంటూ ఆర్కేని మనసులోనే మెచ్చుకున్నారు. సార్ చూస్తుంటే షూటింగ్ దగ్గరకు వచ్చేసాం అంటూ ఆర్కే వైపు చూశాడు మూర్తి. ఏంటి సార్ ఏదో ఆలోచిస్తున్నారు? ఏం లేదు మూర్తి అంటూ దేవా ఫోటో పరిశీలనగా చూసి ఆలోచిస్తూ పదా మూర్తి అంటూ ముందుకు కదిలి, ఈ దేవాకి ఇంతకుముందు ఎవరితో పెళ్ళయిందో ఎలా తెలుసుకునేది, పిల్లలు కూడా ఉన్నారా, ఎలా అయినా ఈ విషయం అత్తయ్య నోటితోనే చెప్పించాలి అనుకున్నాడు. పంచకట్టలో అందంగా రెడీ అవి కిందికొచ్చాడు అదరు. పూజ సామానం సర్దుతున్న ఆద్య ఒక్కసారిగా అదరు వైపు చూసి రెండు కళ్ళు పెద్దవి చేసింది. ఎలా ఉన్నానే ఈడియట్ అంటూ సైగ చేశాడు. ఆద్య ఏం మాట్లాడకుండా గాల్లోని ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసరికి అదరు ఆ కిస్ చేత్తో తీసుకుని లిప్స్ దగ్గర పెట్టుకున్నాడు. ఆద్య సిగ్గుపడి తలని కిందికి దించేసింది. ఇంకా మీ సైగలు ఆపితే చాలా బాగుంటుంది, ఏమాత్రం యామిని చూసిందంటే ఇంట్లో జరిగేది పూజ కాదు యుద్ధమే. తన తాతయ్య మాటలకి అదరు తేరుకొని, యామిని అత్తయ్య చూస్తుందో లేదో తెలియదు కానీ నువ్వు మాత్రం చూస్తావులే.
హా, చూడకపోతే ఎలా? తమరికి ఎంతైనా ధైర్యం కదా, ఎవరినీ లెక్క చేయరు. రే అదర్, వదినికి ఏం కావాలో చూడు, ఒక్కరితే ఎన్ని పనులని చూస్తుంది, పైగా షాపింగ్ ఒకటే వెళ్ళాలి కదా. వదిన వదినెవరు అంటూ అర్థం కాక చూశాడు అదరు. ఇంకెవర్రా, మన ఆద్యరా అంటే ఆ మాటకి జగదీష్ గారు అదరు వైపు చూశారు. ఎంతగా అదరు ఫేస్ మాడిపోయిందంటే తనకొచ్చిన కోపానికి అక్కడే ఉన్న డైనింగ్ టేబుల్ బల్లను కొట్టాలనిపించింది. వదిన ఏంటి చిరాగ్గా అంటూ అదో రకంగా ఫేస్ పెట్టాడు. మరి వదిన అని పిలవకపోతే ఏమని పిలుస్తావు? ఆద్య మరి నీకు కాబోయే వదినే కదా, అందుకే ఇప్పటి నుంచే వదిన అని పిలువు. ఆ మాటకి ఆదరికి ఎక్కడలేని కోపం వచ్చేసింది. తన తలని గోడకేసి కొట్టుకోవాలనిపించింది. అంతేకాదు ఆద్య my wife అంటూ గట్టిగా అరవాలని అనిపించింది. చూడండి నాన్న, ఆద్యకి ఇంకా పెళ్ళి అవ్వలేదు కాబట్టి నేను ఆద్య అనే పిలుస్తాను, వదిన అని మాత్రం అస్సలు పిలవను అంటూ కోపంగా చూస్తాడు. అరే ఇప్పుడు ఏమైందని అంత కోపం వచ్చింది నీకు? మహా, వాడు అసలే చిరాగ్గా ఉన్నాడు, నువ్వింకా ఈ టాపిక్ వదిలే. ఎవరో ఫ్రెండ్ అన్నావు కదా, వస్తున్నాడా? హా నాన్న. అదరు మూడంతా పోయింది. కోపంగా ఆద్య వైపు చూస్తాడు. నవ్వు ఆపుకుంటూ చూసింది. అసలే కాక మీద ఉన్న అదరుకి ఆద్య నవ్వటం అస్సలు నచ్చలేదు. ఏయ్, నాన్న చెప్పింది నిజమే కదా, ఆద్యని వదినని పిలు అన్నాడు. జగదీష్ గారి మాటకి నేను సంతోషంగా ఉండడం ఎవరికి నచ్చదా? తని వదిన అని ఛచ, అసలు నాకు ఎంత మంటుందో తెలుసా? అది నా పెళ్ళం, బాను నాకు వదిన, ఇదే ఫిక్స్ అవ్వండి. ఏమాత్రం వరుసతో పాటుగా అమ్మాయిల్ని మార్చినా అందరికీ ఇత్తరైపోద్ది. కుర్రాడు కూల్గా ఉంటున్నాడు, ఏం మాట్లాడడం లేదనుకుంటున్నారేమో. నాకు కానీ తిక్కరేగిందంటేనా ఆ కంత్రి దాన్ని నాతో పాటుగా లేపుకుపోతా, అప్పుడు చెయ్యండి పెళ్ళి అంటూ పటపటా పళ్ళు నూరాడు. ఎందుకురా చిన్నపిల్లాల్లో ఉడుక్కుంటావు, ముందు నవ్వు. లేదు తాతయ్య, నాన్న మాటకి అదిగో చూసావుగా ఆ రాక్షసి కూడా ఎలా నవ్వుతుందో అంటూ సీరియస్గా చూశాడు. ఆద్య సారీ అన్నట్టు చెవులు పట్టుకుంది. నన్ను ఐస్ చేయటం నీ వల్ల కాదే ఈడియట్, మూసుకొని పని చూసుకో అంటూ సోఫాలో కూర్చున్నాడు. ఇంతలో మహాదేవ్ ఫ్రెండ్ లోపలికి అడుగు పెట్టడంతో ఫోన్ మాట్లాడుతున్న మహాదేవ్ సంతోషంగా, దేవా వచ్చేసావా, ఏంట్రా ఇంత లేట్ అంటూ గట్టిగా హగ్ చేసుకున్నాడు. లేట్ ఏంట్రా, టైంకే కదా వచ్చాను అంటూ మహాదేవ్ని అల్లుకుపోయాడు. సుహాని రెడీ చేసి తీసుకుని వచ్చిన సౌమ్య జరిగిందంతా చూస్తుంది. వీల్ చైర్లో ఉన్న సుహా దేవాని చూడగానే ఆమె ఫేస్ రకరకాలుగా మారిపోయింది. సంతోషంగా ఉంటున్న కుటుంబంలో మళ్ళీ ఇప్పుడు ఈ దేవాని ఎందుకు పిలిచాడు అనుకుంది సుహా. ఎలా ఉన్నావురా, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, ఇంతకీ ఎక్కడ అమ్మాయి? అదిగో వస్తుంది చూడు అంటూ గుమ్మం వైపు చూపించాడు. చుడిదార్లో ఉంగరాల జుట్టుతో ఎంతో అందంగా ఉంది ఆ అమ్మాయి. రా లాస్య అంటూ దేవా అనేసరికి నవ్వుతూ లోపలికొచ్చింది. లాస్యాని చూసిన అదరు కావాలని ఆద్య చెవిలో సూపర్ ఫిగర్ కదా, కత్తిలా ఉంది అన్నాడు. ఆద్య కోపంగా చూసింది. అందం అంటే అలా ఉండాలి, నువ్వున్నావు చీపురు పుల్లలా అంటూ కావాలనే జుట్టుని స్టైల్గా ఎగరేశాడు. నమస్తే అంటూ నవ్వుతూ అందరినీ పలకరించింది. బాగున్నారా అంకుల్? దేవా పలకరింపుకి జగదీష్ గారికి కూడా ఎక్కడలేని కోపం. ఆర్కే మాటలు గుర్తుకు రాగానే నా కొడుకు ఇప్పటికీ నిన్ను నమ్ముతున్నాడంటే నువ్వు ఎంతగా మాయ చేసుంటావో అనుకున్నాడు. ఏంటంకుల్ నన్ను గుర్తుపట్టలేదా?
నిన్నెలా మర్చిపోగలను దేవా, నిన్ను మర్చిపోలేం, అంతగా నువ్వు మాకు గుర్తుంటావు, బాగున్నావా అన్నాడు. బాగున్నాను అంటూ దేవా నవ్వుతూ మాట్లాడి, ఎక్కడా మహా నా అల్లుడు? దేవా మాటకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. మహా నవ్వి, నీ ఎదురుగా పంచకట్టులో ఉన్నాడే 6 అడుగుల మనిషి, తనే నా చిన్న కొడుకు అదరు, నీకు కాబోయే అల్లుడు. ఆ మాటకి అందరికీ ఆశ్చర్యంతో పాటు షాక్గానే ఉంది. జగదీష్ గారు అయితే షాక్తో అదరు వైపు చూశారు. అదరుకైతే మైండ్ పనిచేయలేదు. తన తండ్రి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. ఆద్య పరిస్థితి చెప్పాల్సిన అవసరమే లేదు. కొయ్య బొమ్మలా బిగుసుకుపోయి అలానే చూస్తుండిపోయింది. అదరు లాస్యాకి, నీకు పెళ్ళై అన్నయ్యది నీది ఒకేసారి చేయాలని ఫిక్స్ అయిపోయాను, ఆ ముహూర్తానికే మీ పెళ్ళి అన్నాడు. నాన్న మహా అదరు దగ్గరకొచ్చి అతని చేతులను పట్టుకుని, నీ ఇష్టంతో పని లేకుండా ఇలా చేయడం తప్పే, కానీ వాడికి ఇంతకు ముందే మాట ఇచ్చాను, నా చెల్లిని నీకిచ్చి పెళ్లి చేస్తానని, కానీ అప్పుడు మాట తప్పాను. మీ అత్తయ్య చేసిన పనికి ఆ తప్పును సర్దిద్దుకోవటానికి లాస్యాని నీకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాను. నువ్వైనా కనీసం నా మాట నిలబెట్టు, ఈ పెళ్లి చేసుకో అదరు. ఆ అమ్మాయి చాలా మంచిది, పద్ధతిగానే పెరిగింది, నీకు సరైన జోడీ చేసుకుంటావు కదా అంటూ ఎంత ఆశగో మహాదేవ్ చూశాడు. అదరు కోపంగా చూశాడు తన తండ్రి వైపు. అసలు ఏంటి నాన్న ఇదంతా? పూజని నన్ను ఆఫీస్ కూడా వెళ్లకుండా చేసింది ఎందుకేనా? కొంచెం గట్టిగానే అడిగాడు మనోడు. అదరు, ఎందుకు నా మాటకి విలువ ఇవ్వరు? మీ అన్నయ్య అలానే మాట్లాడు ఆద్య పెళ్లి కోసం. ఇప్పుడు నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఒక తండ్రిగా నాకు నా మాటకి విలువ లేనట్టే కదా అన్నాడు. నా ఉద్దేశం అది కాదు నాన్న, కనీసం ఒక మాట అయినా నాతో చెప్పకుండా ఇలా చేయటం అంటూ అదరు ఏదో చెప్పేలోపే, మీ అత్తయ్య చేసిన తప్పు నువ్వు మళ్ళీ చేయకు, ఇది నా ఆర్డర్ కాదురా రిక్వెస్ట్ అంటూ మహాదేవ్ బాధగా చూశాడు. తండ్రికి ఏమని సమాధానం చెప్పాలో తెలియక అసహనంగా జగదీష్ గారి వైపు చూశాడు. ఏం మాట్లాడుకు, మీ నాన్నతో మనం తర్వాత మాట్లాడదాం అన్నట్టు జగదీష్ గారు సైగ చేసేసరికి అదరు కామయ్యాడు. చాలా thanks నాన్న, నా మాటకి విలువిచ్చినందుకు. లాస్య ఇటు రామ్మ. లాస్య భయంగానే అదరు వైపు చూసింది. అతని ఫేస్ చూసేసరికి ఆమె అరచేతికి కూడా చెమట పట్టేసింది. కామ్గా ఉన్నాడు, కానీ అతని కళ్ళే చెబుతున్నాయి ఎంత కోపంగా ఉన్నాడు. జడుస్తూ అతని దగ్గరకు వచ్చింది. మీ ఇద్దరు కలిసి పూజలో కూర్చోండి, మీ ఇద్దరి చేతుల మీదుగానే ఈ పూజ జరగాలి అన్నాడు. ఆ మాటకి ఆద్యాకి ఎంతకి ఏడు పాగలేదు. బాధగా అదరు వైపు చూసింది. అదరు పంటి కింద కోపం అణుచుకుని కామ్గా ఉన్నాడు. యామిని, కోడలికి చీర కట్టి రెడీ చేసి పూజలో కూర్చోబెట్టు అన్నాడు. సరే అన్నయ్య, రామ్మ అంటూ లాస్యని తనతో పాటుగా తీసుకుని వెళ్తుంటే లాస్య వెనక్కి తిరిగి అదరు వైపు చూసింది. చూపులతోని ఆమెలో వెన్ను కూడా వణుకు పుట్టేలా రౌద్రంగా చూశాడు. దెబ్బకి లాస్య గుటకలు మింగుతూ తల తిప్పేసింది. సుహా అయితే బాధగా మహాదేవ్ వైపు చూసింది. ఎందుకు మహా ఇలాంటి నిర్ణయాలు తీసుకుని అందరినీ బాధ పెడుతున్నావు? నీ కారణంగా నా కొడుకులిద్దరికీ సంతోషం కూడా దూరం అవుతుంది. రిషి, నువ్వు తొందరగా వచ్చేయిరా, నువ్వే మీ నాన్న పంతాన్ని ఓడించగలవు అనుకుంది. కోపంగా ముక్కుపుటాలు ఎగరేస్తూ అదర్ వైపు చూసింది. అదర్వికైతే చాలా కోపంగా ఉంది. తిక్క మామూలుగా రావటం లేదు. కోపంగా ఆద్య వైపు చూసి పక్కకు రా అన్నట్టు సైగ చేసి ఎవరూ చూడకుండా స్టడీ రూమ్ వైపు అడుగులు వేశాడు.
ఏంట్రా కోపంగా ఉన్నావు? ఏం లేదు తాతయ్య. మరి వాడు పిలుస్తున్నాడు కదా, వెళ్ళు. నేనెందుకు, ఆ లాస్య వెళ్తుంది అంటూ ఏడుస్తూ పరుగున తన రూమ్కి వెళ్ళింది ఆద్య. స్టడీ రూమ్కి వచ్చిన అదరు కోపంగా చిందులు తొక్కుతూ అటు ఇటు తిరుగుతూ ఆద్య కోసం వెయిట్ చేస్తున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.